ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. నేను మీ వేమకోటి సుబ్బలక్ష్మీ నరసింహ శర్మ, వేమకోటి వాసుజ్యోతిష్యాలయం, మధురవాడ, విశాఖపట్నం. ఈరోజు మనం శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో గోచార ఫలితాన్ని తెలుసుకుంటాం. ఈ వీడియోలో కుంభరాశి గురించి తెలుసుకుంటాం. ఒక ముఖ్య గమనిక, గోచార ఫలితాలు 40% మాత్రమే వర్తిస్తాయి ఏ రాశి వారికైనా సరే. మిగతా వారు జన్మించిన లగ్నము, అక్కడ ఉన్న గ్రహస్థితి, ఇప్పుడు జరుగుతున్న దశ అంతర్దశల యొక్క ఫలితాలు బట్టి 60% కలుస్తాయి, మిశ్రమ ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు గమనించి ప్రార్థన, యథాతథంగా మీరు వీటిని గ్రహించవద్దు. ఇప్పుడు కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదములు, అలాగే శతభిషం 1, 2, 3, 4 పాదం జన్మించిన వారు, మరియు పూర్వాభాద్ర 1, 2, 3 పాదం జన్మించిన వారు కుంభరాశి కింద వస్తారు, వారికి వర్తిస్తాయి. కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14 ఉన్నదే ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళకి ఏలినాటి శని నడుస్తుంది గత 5 సంవత్సరాల నుంచి. ఇంకా 2.5 ఇయర్స్ ఉంది. మీన ముందు వచ్చి మరి 2.5 ఇయర్స్ ఉంటారు శని భగవానులు. అది కుటుంబ స్థానం, ధనస్థానం కూడా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉంది కుంభరాశి వారు. రాజ్యభోజం 7, అవమానం 5, కొంచెం బాగుంది. అంటే అవమానం చేసేవారు కొంచెం తక్కువ మంది ఉన్నారు కాబట్టి వీరికి సంఘం ముందు పేరు ప్రతిష్టలు ఉంటాయి. ఇక గ్రహస్థితి చూద్దాం. గ్రహస్థితిలో ఈ రాశి వారి గురుడు మే 15 నుండి పంచమ స్థానం మిథున మందు తామ్రమూర్తి, మూర్తి తామ్రమూర్తి అయినప్పటికీ పంచమ స్థానం ముందు ఉన్నారు కాబట్టి మంచి ఫలితాలు వస్తాయి. ఐదో ఇంట పంచమ స్థానమందు గురుడు ఫలితం ఏంటంటే అర్ధలాభం తదైశ్వర్యం. చూసారా, అర్ధలాభం తద ఐశ్వర్యం సదా స్వయం సౌఖ్యం చ పంచమ స్థితే భవేద్గురు. అంటే పైసలు ఇస్తారు, అలాగే ఐశ్వర్యం ఇస్తారు, ఆరోగ్యాన్ని ఇస్తారు. స్వజనులు తన బంధుమిత్రులతోని భార్యాభర్తలతోని ఆ వినోద కార్యక్రమం పాల్గొనే అవకాశం ఇస్తారు, అంటే సమయాన్ని కూడా ఇస్తారు. కాబట్టి గురుడు ఇవ్వనిదంటే ఏమీ లేదు. కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే కింద సంవత్సరం కంటే ఈ సంవత్సరము కుంభరాశి వారికి బాగానే ఉంటుంది. ఎందుకంటే జన్మశని దాటి అతను కుటుంబ స్థానంలోకి వచ్చారు. అట్లాగే గురుడు కూడా చతుర్థం నుంచి పంచమ స్థానంలోకి వచ్చారు కాబట్టి ఈ సంవత్సరము బాగానే ఉంటుందని చెప్పవచ్చు మొత్తం మీద. కాకపోతే ఇతను శని వల్ల కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంది కాబట్టి కుంభరాశి వారు నిరంతరము కూడా కాలభైరవాష్టకాన్ని చదువుకోవాలి. అట్లాగే హనుమంతుడి దర్శనం చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పారాయణ, సుందరకాండ పారాయణ తప్పకుండా చేసుకోవాలి. సుందరకాండ పారాయణ అత్యంత సత్ఫలితాన్ని ఇస్తుంది, చేసుకోవాలి తప్పకుండా. అట్లాగే హనుమంతునికి ఇష్టమైన మినపగారెలను శనివారం నాడు సమర్పిస్తే చాలా మంచిది. వారికి శని ప్రభావం చాలా మట్టుకు తగ్గుతుంది. అట్లాగే వృద్ధులకు, వికలాంగులకు, పేదవారికి అన్నదానం చేయటం, వస్త్రదానం చేయడం సూచన. ఇది విశేషమైన సూచన, తప్పకుండా పాటించండి. మీకు శని యొక్క ప్రభావం తగ్గాలంటే తప్పకుండా చేయాలి. వీటి వల్ల ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అట్లాగే వీరికి జన్మ ముందే రాహు సంచారం, అట్లాగే సప్తమం ముందు కేతు సంచారము, ఈ రెండు కూడా పెద్దగా అనుకూలంగా లేవు. కాబట్టి రాహుకేతులు కూడా వీరు జప హోమ దానము చేయవలసిన పరిస్థితి ఉంది. కాబట్టి తప్పకుండా రాహుకి సంబంధించి దుర్గా ఆలయానికి వెళ్ళి దుర్గాదేవికి ఎర్రని పూలతో పూజ చేయించండి. అట్లాగే కేతుకు సంబంధించి గణపతి ఆలయానికి వెళ్ళండి, గణపతి దేవుని పూజించండి, గణపతికి ఉండ్రాలు నైవేద్యంగా సమర్పించండి. తప్పకుండా మీకు రాహుకేతుల యొక్క ప్రభావం తగ్గుతుంది. రాహుకేతులు వాళ్ళు చేసే మీకు నష్టాన్ని తగ్గిస్తారు కొంచెం ఈ గ్రహస్థితి శాంతి జరిగి. కాబట్టి ఈ కుంభరాశి వారు రాహుకేతులకి ముఖ్యంగా సూచన ఏంటంటే రాహుకేతుల గురించి నిరంతరము వారు ఆలయాన్ని దర్శించవలసిన పరిస్థితి ఉంది. శని భగవాన్ కూడా చేయాలి. ఇది సూచన, ముఖ్యమైన సూచన. ఇంకా కాకపోతే గురుడు పంచమ స్థానం వల్ల వీరికి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఎలా పెరుగుతాయంటే ఇబ్బడి ముబ్బడిగా వస్తాయి. పూర్వం రావాల్సిన బకాయిలన్నీ వచ్చేస్తాయి. వీళ్ళు ఎప్పుడైనా అప్పు ఇస్తే అప్పు తిరిగి వచ్చేస్తుంది గురుడు వల్ల. అలాగే పుత్ర సంతానం కలుగుతుంది. పుత్రులతో సంబంధాలు కూడా పెరుగుతాయి. కాకపోతే వీరికి శని రెండో స్థానం ఉండడం వల్ల కొంచెం వాక్పౌరుషం, అహంకారం తగ్గించుకొని ఇతరులతో చక్కగా ఉండవలసిన పరిస్థితి ఉంది. సప్తమ స్థానం కేతు వల్ల భార్య బిడ్డలతో విరోధం లేకుండా ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉండాలి. వీలైతే ఎక్కువగా మెడిటేషన్ చేసుకోవడం, దైవ ప్రార్థన చేసుకోవడం చెప్పుకోదగ్గ సూచన. ఈ గోచార ఫలితాల వీడియో మీకు నచ్చితే తప్పకుండా VSLN Sharma YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్స్ పెట్టండి, మరియు లైక్స్ కొట్టండి.
షేర్ చేయండి. వీటి వల్ల ఇంటరాక్షన్ పెరిగి మనకి యూట్యూబ్ ఛానల్లో మన యొక్క యూట్యూబ్ ఒక వీడియోస్ రావడానికి, ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అది ముఖ్యము. తప్పకుండా మీరు చేయండి. మీ యొక్క సహకారాన్ని కోరుకుంటూ మీతో సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.